కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వలన నీకు ఈ అనర్థం వచ్చినది. నీ బుద్ధి దే నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెట్లు అనుకూలించి అనుకూలించినో అట్లనే చేయము. ఇక మాకు సెలవు ఇప్పించుము అని పండితులకు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండిలో పండితోత్తములారా, నా నిశ్చిత అభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశిని నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కదు కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశి విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్ను ఎలా నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలమును నశింపదు. కాన గాన జలపానమునరించి ఊరుకుందును అని వారి ఎదటనే జలపానము నొనరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడికి వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌ రౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! ఆ అతిథికి అన్నము పెట్ట పెట్టేదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు నరభక్షకుడగును. అట్టి అధముడు మరి మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మ ద్రోహవుదువే గాని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుట ఎనినా శ్రీహరిని అవమానించినట్టు అవమానించుటే. నీ వంటి హరినిందాపరుడు మరి అక్కడ లేడు. నీవు మహాభక్తుడు అని అతి గర్వము కలవాడివై ఉన్నావు. ఆ గర్వంతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునర్చించి మొనరించితివి. అంబరీష, నీవెట్ల పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కళంకము కాలేదా అని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడ వణుకుతూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానం చే నేను ఈ కార్యం చేసి తిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారుగా కాన నన్ను కాపాడుడని అతని పాదములపై పడిను.
దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడు వగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము కానీ సింహాసనం సింహాసనం కానీ లేనట్టి లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడుగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మడుగాను పుట్టెదుగాక అని వెనక ముందు ఆలోచించక శపించెను. ఇంకాను కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగుకుండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అట్లనే నీ శాపం అనుభవింతును నన్ను ప్రాధే అని ప్రాధేయపడిను. కానీ దుర్వాసుడు ఇంకాను కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టాను. ఆ సుదర్శన ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభావ ప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై ప పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తన్ను మసి చేయునని తలంచి ప్రాణంపై ఆశ కలిగి అతడి నుండి బ్రతుకు జీవుడాయని పరిగె పరిగిడెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమును కరిగి దేవేంద్రుని, బ్రహ్మ బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినాను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయేది. ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తము. పంచ.